Hey guys, welcome back to my channel Saritha Kitchen. So ఈరోజు వచ్చేసి మనము మష్రూమ్ కర్రీని ప్రిపేర్ చేయబోతున్నాం. ఇలా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు టేస్ట్ అనేది డిఫరెంట్ అనిపిస్తుంది అండ్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనము మసాలా ఫస్ట్ ప్రిపేర్ చేసుకునేద్దాం. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత వెల్లుల్లి, అలాగే అల్లం, ఒక ఆనియన్ సన్న సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. సో నేను ఇప్పుడు చూపిస్తున్నది వన్ కేజీ మష్రూమ్ మసాలా, అలాగే ఒక ఫైవ్ సిక్స్ దాకా పచ్చిమిర్చి, అలాగే పచ్చి కొబ్బరి కొంచెం కట్ చేసుకునేసి వేసుకునేసి వీటిని లైట్గా బాగా వేయించుకునేసేయండి. అంటే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇవన్నీ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకునేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టూ చక్కే అలాగే టూ లవంగే వేసుకునేసి ఇందులోకి ఒక టమోటో కూడా సన్న సన్నగా కట్ చేసుకునేసి వేసుకునేసి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు టమోటోస్ వేయించుకునేసేయాలి. ఇవి వేయించుకునేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి అంతా వేసుకునేసేయాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసేసి ఒక రౌండ్ అయితే మిక్సీకి పట్టేసేయండి. మిక్సీకి వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, ధనియా పౌడర్ త్రీ టేబుల్ స్పూన్. మనం పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి కారం నేను కొంచెం యాడ్ చేస్తున్నా, మీ స్పైసీ తగ్గ కారం అనేది యాడ్ చేసుకోండి. మూత పెట్టేసుకొని సో మిక్సీకి వేసుకునేసేయండి మసాలా ఫస్ట్ అయితే. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకునేసిన తర్వాత సో చూడండి, నేను మష్రూమ్స్ అయితే నేను తీసుకుంటున్నాను. నేను చెప్పాను కదా వన్ కేజీ మష్రూమ్స్కి నేను మసాలా ప్రిపేర్ చేసింది. సో అంత తీసుకోవాలి వన్ కేజీకి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకునేసిన తర్వాత ఇందులోకి కొన్ని ఆవాలు యాడ్ చేసేసేయండి. ఆవాలు వేసిన తర్వాత వన్ ఆనియన్ సన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసేసిన తర్వాత కొంచెం కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని వేయించుకునేసేయండి. ఇందులోకి మనము ఫస్టే వాష్ చేసుకొని పెట్టుకున్నాం కదా మష్రూమ్స్ని, మష్రూమ్స్ కూడా యాడ్ చేసేసేయాలి. మష్రూమ్స్ని వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ మష్రూమ్స్ని మనకు కొంచెం సాఫ్ట్గా అయిపోయేంత వరకు మష్రూమ్స్ని ఫ్రై చేసుకునేసేయాలి ఇలా. సో చూసారు కదా, మనకి కొంచెం సాఫ్ట్గా అనేది అయ్యాయి ఈ మష్రూమ్స్ అనేది. ఇప్పుడు మనము ఇందులోకి మసాలాని యాడ్ చేసుకోవాలి. మసాలానంతా వేసేసిన తర్వాత మీ క్వాంటిటీ తగ్గ మీకు వాటర్ ఎంత కావాలో అంత యాడ్ చేసుకునేసేయండి. ఒకసారి మిక్స్ చేసి, వాటర్ అనేది ఎక్కువ మనకి మష్రూమ్స్లో ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
సో వాటర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ వేసేయండి. సాల్ట్ వేసేసి సో మరొకసారి అంతా మిక్స్ చేసి సో ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి మష్రూమ్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకుందాం. ఫైనల్గా మనకి మష్రూమ్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. మీకు వాటర్ అనేది కమ్మీ కావాలి అనుకుంటే నేను చెప్పాను కదా స్టార్టింగ్లోనే మీరు వాటర్ అనేది కమ్మీ యాడ్ చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనేసి. సో మాకు ఇలా కావాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేశాను నేను. ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ అయితే. సో ఫైనల్గా మనము సర్వ్ చేసుకునేద్దాం ఇలా బౌల్లోకి. సో మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం గైస్. Bye bye guys.